Tanguturu మండలం తూర్పు నాయుడుపాలెం గ్రామం నందు విద్యుత్ సబ్స్టేషన్, సీసీ రోడ్లు, డ్రైన్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్, ఉమ్మడి ప్రకాశం జిల్లా శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు, కార్పొరేటర్ చైర్మన్తో కలిసి పాల్గొన్న రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య.
ఎంతో ఘన కీర్తి కలవోడా, చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. సాటిలేని జాతి ఓట మెరుగని కోటమి ఉరుగప్పి నేడు నిదురపోతుండాది నిదురపోతుండాది. చేకొట్టి మేల్కొలుపు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. వీర రక్తపు ధార వారబోసిన సీమ పలనాడు నీదెరా, వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవరోడోయ్, ఆంధ్ర పాపయ కూడా నీవోడోయ్. నాయకీ నాగమ్మ మల్ల మాంబ మొల్ల మగువ మాంచాలని తోడబుట్టిన బోళ్ళే తోడబుట్టిన ఓళ్ళే.
ఎన్టీ రామారావు వస్తా ఉంటే ఇక్కడ కనుక్కుంటా ఉంటుంటే ఈ పాట పెట్టాడు.
వీరవనితల కన్న తల్లేరా, వీరమాతల జన్మ భూమేరా. గతములో నీ కీర్తి కథలల్లి చెప్పారు, పస ఏడ చాచాబు ముసిలేకపోయెరా, బ్రతుకె బరువయ్యుంటి వీనాడు శతకోరి సాధించు తొలి పేరు. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. దేశమంటే వట్టి మట్టి కాదన్నాడు, మనుషులన్న మాట మరువబోకన్నాడు మరువబోకన్నాడు. అమర కవి గురజాడ నీవోడోయ్, ప్రజల కవితల పాడి చూడాడోయ్. రాయలేలిన సీమ రతనాల సీమర, నాయగట్టి పరులు ధార తీస్తుంటారు, నోరెత్తి అడగరా దానోడా, వారసుడ నీవేర తెలుగోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా.
కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్ర తల్లి పొంగి పొరలిన చాలు, పొంగి పొరలిన చాలు. ధాన్యరాసుల పండు దేశాన కూడు గుడ్డకు కొదువలేదోయి. ఉత్తరాది మొదలు దత్త మండలమంత తెలంగాణ ప్రాంతముతో చెలిమి కలిగించాలి. కలిసి మెలిసి నేడు పోవాలో, కలిమి బలిమి కూర్చుకోవాలో. తల్లి ఒక్కతే నీకు తెలుగోడా, సబతి బిడ్డల పోరు మనకేలా. చేతి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. సాటిలేని జాతి ఓట మెరుగని కోటమి ఉరుగప్పి నేడు నిదురపోతుండాది, నిదురపోతుండాది. చేకొట్టి మేల్కొలుపు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. వీర రక్తపు ధార వారబోసిన సీమ పలనాడు నీదెరా, వెలనాడు నీదెరా. బాలచంద్రుడు చూడ ఎవరోడోయ్, ఆంధ్ర బాపయ కూడా నీవోడోయ్. నాయకి నాగమ్మ మల్ల మాంబ మొల్ల మగువ మాంచాల నీ తోడ పుట్టిన బోళ్ళే, తోడ పుట్టిన బోళ్ళే. వీరవని తల కన్న తల్లేరా, వీరమాతల జన్మభూమేరా.
డబ్బులు లేకపోతే పడిపోతాయి. నేను దొరికితే బాగా.
గతములో నీ కీర్తి కథలల్లి చెప్పారు, పస ఏడ చాచాబు ముసిలేకపోయెరా. బ్రతుకే బరువయ్యుంటి వీనాడు, శతకోరి సాధించు తొలి పేరు.
ఇందాక కొట్టుకొని మధ్య గుర్తు చేసుకోవచ్చు లేని అన్నీ అన్నీ వస్తున్నాయి.
చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. దేశమంటే వట్టి మట్టి కాదన్నాడు, మనుషులన్న మాట మరువబోకన్నాడు, మరువబోకన్నాడు. అమర కవి గురజాడ నీవోడోయ్, ప్రజల కవితల పాడి చూడాడోయ్.
Audio Jungle. Audio Jungle.